చలో ఎవ్రీవన్, ప్రజెంట్ బెంగళూరులో ఉన్నాము. సో ఇది థర్డ్ డే. ఆల్రెడీ మార్నింగ్స్ కొన్ని వీడియోస్లో చెప్పాను, jogging, exercise, yoga, swimming. So అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైము, ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము అనమాట. సో ఎస్, రెడీ అయిపోయాము. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మీటింగ్కి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేం బాగా అనిపించింది అంటే వెరీ వెరీ వండర్ఫుల్. సో ఇక్కడ బిజినెస్ గురించి ఒకటే కాదు, మైండ్ ప్రోగ్రామ్, ఒక వ్యక్తి ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఎవ్రీథింగ్, థింకింగ్స్ గురించి కానీ చాలా బాగా నేర్పిస్తున్నారు. So okay friends, safe shop అనేది ఇది ఓన్లీ ప్రొడక్ట్ ఒకటే కాదు, దీంట్లో మనిషి ఎలా జీవించాలి, ఒక మనిషి మనిషిలా జీవిస్తే ఎలా సక్సెస్ అవుతాడు అనేది నేర్పిస్తున్నారు. సో చాలా చాలా అంటే ఎక్సలెంట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, రైట్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.